అందరికీ నమస్కారం. ఈరోజు మనం కంది పంటలో మరొక పురుగు గురించి తెలుసుకుందాం. ఈ పురుగు లేత పూత దశ నుంచి చివరి దశ వరకు ఆశించడం జరుగుతుంది. దీనినే పూత పురుగు, గూడు పురుగు మరియు బూజు పురుగు అని కూడా అంటారు. దీని తాలూకా లార్వా ఏదైతే ఉంటుందో అది గోధుమ రంగులో ఉంటుంది. దానిపైన మచ్చలు ఉంటాయి. ఈ పురుగు ఆకును, పూతను మరియు అప్పుడే వస్తున్నటువంటి పిందెలను గూడు కట్టుకొని లోపల ఉన్నటువంటి పూతను, కాయల్లో ఉన్న గింజలను తింటూ దీనివల్ల పంట నాణ్యత, దిగుబడి తగ్గిపోతుంది. దీని నివారణకు Bhoomi Agritech లీడర్ సేంద్రియ పురుగు మందును వాడి మనం నివారించుకోవచ్చు. ఈ లీడర్ సేంద్రియ పురుగు మందులో లిమ్నిన్, సలానిన్, అజాడిరెక్టిన్ మరియు ముప్పై ప్లస్ ఇతర లిమ్లినాయిడ్స్ కలిగి ఉంటుంది. ఇది వివిధ రకాల వ్యాధులకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. దీని యొక్క వాడకం మూడు నుంచి ఐదు ఎంఎల్ను ఒక లీటర్ నీటిలో కలిపి పంటకు పిచికారీ చేసుకుంటే ఈ పురుగు యొక్క దాడిని తగ్గించుకొని పంట నాణ్యతను, దిగుబడిని పెంచుకోవచ్చు.